Hello friends, welcome back to our channel. మన ఛానల్ రీసెంట్గా 4000 సబ్స్క్రైబర్స్ అయితే ఫినిష్ చేసింది. Thank you so much అందరికీ. వారాహి నవరాత్రులు ఎవ్రీడే వీడియో అప్లోడ్ చేశాను కదా, దానికైతే నాకు చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందులో వారాహి నవరాత్రులు చేసినప్పుడు నేను అప్లోడ్ చేసిన ఒక షార్ట్ అయితే ఫస్ట్ టైం 1 lakh views అయితే వెళ్ళింది. 8 రోజుల వీడియోస్ చూసి సపోర్ట్ చేశారు కదా, thank you అండి. 9వ రోజు నేను పూజ చేయలేదు, మా హస్బెండ్ చేత పూజ చేపించాను. నేను పక్కన ఉండి చెప్తూ ఉంటే తను పూజ ఫినిష్ చేశారు. 9వ రోజు నేను నారికేళ్ళ దీపం పెట్టుకుని పూజ అయితే ఫినిష్ చేశాను. 9 రోజులు కూడా నేను రెడ్ వస్తువులు ఉండేటట్టే చూసుకున్నాను అమ్మవారికి. ఆఖరి రోజు బెల్లము, బెల్లం పానకం, బెల్లం పొంగలి 3 రకాల ప్రసాదం అమ్మవారికి సమర్పించుకున్నాను. నేను అనుకునింది అయితే నాకు నవరాత్రులు అప్పుడే జరిగింది. మీకు ఈ సంవత్సరం కుదరకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా మీరు ఒక్కరోజు పంచమి రోజైనా పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మంచి రిజల్ట్ అయితే మీరు కూడా చూస్తారు. నా వీడియోస్ చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ సంవత్సరం ఈ వారాహి నవరాత్రులు మేమైతే ఇలా చేసుకున్నాం. మరి మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో చెప్పేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.